కలియుగ కామధేను కల్పవృక్షముగా ప్రసిద్ధికెక్కిన శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌముల 354వ ఆరాధన సప్తరాత్రోత్సవ కార్యక్రమాలు శ్రీ మఠం పీఠాధిపతులైన పరమపూజ్య శ్రీ శ్రీ సుబుధేంద్ర తీర్థస్వాముల వారి ఆధ్వర్యంలో 8వ తేదీ నుండి 14వ తేదీ వరకు మంత్రాలయం క్షేత్రమునందు అత్యంత వైభవముగా జరుగుతుందని తెలిపారు. ఆరాధన మహోత్సవములను పురస్కరించుకొని శ్రీమఠం సాంప్రదాయ ప్రకారము ధార్మిక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు తెలుగు, కన్నడ, సంస్కృతిక్ భాషలలో ప్రసిద్ధి విద్వాంసులచే శ్రీ రాఘవేంద్ర స్వాముల వారి మహిమలు, వారి గ్రంథములో గురించి ప్రవచన కార్యక్రమాలు ఏర్పాటు చేయడమైనది అని, 12వ తేదీన అంగరంగ వైభవంగా పురవీధుల కూడలి వరకు రథోత్సవ కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విపత్తు నిర్వహణ సంస్థ ద్వారా అదనపు సిబ్బందితో తగిన సురక్షిత ఏర్పాట్లు చేయడమైనదని, రద్దీకి అనుగుణంగా తగినంత మేర పరిమళ ప్రసాదపు కౌంటర్లు, భోజన ప్రసాదముల వితరణ, స్వయం సేవకుల సేవా వినియోగము చేశారు. భక్తుల సౌకర్యం అదనంగా సేవా బుకింగ్ మరియు పరిమళ ప్రసాద వితరణ కౌంటర్లు ఏర్పాటు చేశామన్నారు.
14 వరకు ఇదే నెల మంత్రాలయంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీని భాగంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, అన్న సంతర్పణ, విశేష పూజలు, ఊరేగింపు, తెప్పోత్సవం, రథోత్సవాది కార్యక్రమాలన్నీ జరుగుతుంది. భక్తులకు తగు అన్నదాన వ్యవస్థ, దర్శన వ్యవస్థ, అలాగే వసతి మరియు ఉచిత వైద్యకీయ వ్యవస్థ ఇవన్నీ కూడా మఠం తరఫున ఎప్పట్లాగా పకడ్బందీగా చేయడం జరిగింది. భక్తులు దేశ విదేశాల నుండి ఈ కార్యక్రమాల్లో పాల్గొని రాఘవేంద్ర స్వాముల వారి దర్శనాన్ని చేసుకుని వారు పునీతులై ఆయన అనుగ్రహాన్ని పొందాలి అనేటువంటి విషయాన్ని ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మనం తెలియపరుస్తున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు.